కార్ట్స్ వాళ్ళు వితౌట్ కాట్ వెంట లేరియో బ్రాండెడ్ క్లాస్ వచ్చి దాన్ని లైఫ్ స్టైమ్ టు ఇయర్స్ సో ఎర్మించిండ్రు నెంబర్ ఫ్రూ కాల్ అని సెంటర్ రిఫరెన్స్ టెక్మెంట్ ఇవ్వాలి అంటున్నారు ఎస్ లెండ్ బ్రాండెడ్ నిర్మించుండ్రు లాస్ట్ టైం లాస్ట్ టైం కూడా సేవ అని చెప్పి సెవెంటింగ్ ప్లస్ ఎస్ ఆర్ నెంబర్ క్లాస్ ఇన్షియల్ థర్డ్ క్లాసు ఫిఫ్త్ ఫోర్త్ ఫిఫ్త్ లో కూడా మనకి ఫ్రెష్ అడ్మిషన్స్ వస్తే సార్ వీడియో రిఫర్మేషన్ వాళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ మనకి ప్రొసీడింగ్ వ్యాలిడిటీ ఉంది సార్ వాళ్ళకి ఆల్రెడీ ఇండెంట్ ఇచ్చినాము టూ త్రీ డేస్ లో అవి సప్లై అయ్యింది సో అది అది ఎంత ఇస్తున్నారు కొత్తగా కొత్తగా ఎంత ఇస్తున్నారు సో ఆల్రెడీ ఎంతమందికి ఇచ్చినారు కొత్తగా నీవుగా ఎంతమంది ఇస్తున్నారు సో ఆ నెంబర్ కావాలి